దెబ్బలాట్లు ఉన్నాయా, కొట్లాట్లు ఉన్నాయా, వాళ్ళ కక్ష ఉందా, ఎందుకు వేస్తున్నాడు శిక్ష? ఇతను తప్పు చేశాడు కాబట్టి, అంతే కదా. తర్వాత జడ్జి గారి ఇతని మీద కక్ష ఏముండదు. భగవంతుడు కూడా అంతే, గుర్తుపెట్టుకోండి. కానీ భగవంతుడు క్షమించేశాడు, భగవంతుడు మమ్మల్ని సరిగా చూడలేదంటే నువ్వు చేసిన తప్పు కానీ శిక్ష చేస్తున్నావు అంతే. అంతే, ఆయన ప్రమేయం ఏముండదు, నీ కక్ష ఏముండదు ఆయన భగవంతుడికి. ఆ శిక్ష వేసేటువంటి వాడిని మన భగవంతుడు ఆయన తెలుసో తెలియకో కింద జన్మలో ఈ జన్మలో మేము తప్పులు పాపాలు చేసాం, అవి క్షమించి మమ్మల్ని అనుగ్రహించంటే ఆ శిక్షను రద్దు చేస్తాడు లేదా శిక్షను తగ్గిస్తాడు. జడ్జి కూడా అంతేగా. మన ఏదైనా జడ్జి దగ్గర శిక్ష వేసినప్పుడు జడ్జిని బతిమాలినా లేదా ప్రాణభిక్ష పెట్టమని అడిగినా ప్రాధేయపడినా కూడా జడ్జి కూడా శిక్షను తగ్గించవచ్చు, అధికారం ఉంటుంది. లేదా ఆ శిక్షను మార్పు చేయొచ్చు కూడా, అది కూడా అధికారం ఉంటుంది జడ్జికి. అలాగే భగవంతుడు కూడా మనం చేసేటువంటి పాపపుణ్యాల మీద ఆయనకి తగ్గించే హక్కు లేదా మనం అనుభవించే చేసే హక్కు రెండు ఉంటాయి. కానీ మన మీద మాత్రం ఎటువంటి కక్ష ఉండదు. మనం చేసిందే మనం అనుభవిస్తాం, గుర్తుపెట్టుకోవాలి. ఇక కర్మ ఏదైతే మనం చేస్తున్నామో అది మనం అనుభవిస్తున్నాం. కానీ మనం చేసేస్తాం, చేసేసిన తర్వాత మాత్రమే అనుకుంటాం నేనేం చేయలేదండి, నేను జన్మలో పాపమే చేయలేదు, అసలు ఏమీ చేయలేదు, అయినా కష్టాలు అనుభవిస్తున్నా. ఎందుకు అనుభవిస్తావు? నువ్వు చేస్తేనే అనుభవిస్తావు, చేయకుండా నువ్వు ఏమీ అనుభవించావు, గుర్తు.